ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట్ పెద్దపులి హత్య ఘటనలో నిందితుల్ని అరెస్ట్ చేసినట్టు ఎఫ్డిపిటి శాంతారాం, డిఎఫ్ఓ నీరజ్ కుమార్ తెలిపారు. ఈ ఘటనలో విచారణ కొనసాగుతుందని, పెద్దపులి చర్మం, గోర్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఫోరెన్సిక్ నివేదిక ఇచ్చిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఎఫ్డిపిటి శాంతారాం అన్నారు.
ప్రైమ్ అక్యూజ్డ్ ఒక 3 to 4 people, but we have enquired almost 12 people. ఎందుకంటే వాళ్ళు కూడా తెలిసింది, వాళ్ళు కానీ సప్రెస్ చేశారు.
సో ఇప్పుడు కస్టడీ అంటే initially we enquired 30 people. దాని తర్వాత ఎవరెవరు అక్యూజ్ లేరు, they have ఒక పర్సనల్ బాండ్ తీసుకొని they have gone to their houses. So only మనకి, because మనకి ఫైనల్ కస్టడీ అండ్ రిమాండ్ కి we will take custody and ఒక remand when we get the forensics. So ఆ నెయిల్స్ కూడా మన నాగ్పూర్ ఒక ల్యాబ్ ఉంది, అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్ ల్యాబ్ ఉంది, అక్కడ పంపించాము. సో అక్కడ నుంచి రిపోర్ట్ వస్తున్న తర్వాత వెంటనే we will get to know ఎవరెవర్ నెయిల్ మీద టైగర్ స్కిన్ ఉంది.
అక్యూజ్.